ముప్పై సంవత్సరాల కల నెరవేరిందని మాదిగలు గర్వించదగ్గ తీర్పు సుప్రీంకోర్టు ఇచ్చిందని ఎంఆర్పీఎస్ నాయకుడు బెల్లంకొండ గోపి అన్నారు. వారు అంబేద్కర్ కి కృతజ్ఞతలు తెలుపుతూ విఆర్సీ దగ్గర ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. జై మాదిగా, జై జై మాదిగా అంటూ సామాజిక నమస్కారాలతో హోరెత్తించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి కోలగట్ల రమేష్ మాదిగ, జిల్లా నాయకులు బద్దెపూడి వివేక్, ఇండ్ల సుధాకర్ మాదిగ, గున్నా రవి మాదిగ తదితరులు పాల్గొన్నారు.
ఎంఆర్పిఎస్ రాష్ట్ర నాయకులు ఈరోజు ఏదైతే సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు దాదాపుగా ముప్పై ఏళ్ల సుదీర్ఘ ఉద్యమంలో మాదిగలకి ఏదైనా సంతోషమైన రోజు ఉందంటే అది ఈ రోజే అని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఏదైతే ఈ ఉద్యమం పంతొమ్మిది వందల తొంభై నాలుగు జూలై ఏడో తారీఖున ఈదుమూడిలో ఉసిరిపాటి బ్రహ్మయ్య మాదిగ గారి నాయకత్వంలో ఏర్పడినటువంటి ఈ యొక్క ఈ యొక్క మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి గతంలో కూడా అనేక పోరాటాలు చేసి అనేక మంది జైలు పాళ్ళయ్యి అనేక మంది ఉద్యమకారులు అమరులైనటువంటి ఈ యొక్క ఉద్యమం ఈరోజు ఎంతో గర్వంగా ఈరోజు మేము చెప్పుకుంటా ఉన్నాం. అయితే ప్రధానంగా మేము రెండు వేల నాలుగు నవంబర్ ఐదున అదే సుప్రీంకోర్టు దీన్ని టూ బై థర్డ్ మెజార్టీతో పార్లమెంట్లో మీరు చట్టబద్ధం చేసుకోవాలని చెప్పేసి ఆ రోజు కొట్టేయడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు కూడా అలుపెరగని పోరాటం మాకు మాన్య శ్రీ ఉసిరిపాటి బ్రహ్మయ్య మాదిగ గారి నాయకత్వంలో ఆ రోజు నుండి ఈ రోజుకి కొనసాగుతూ ఉంది. అయినా ఈ యొక్క ఈ యొక్క ఉద్యమం ఈ రోజుకి అయితే మాది ఒక చిన్న విన్నపం, అంటే మేము చాలా స్పష్టంగా సమాజం అర్థం చేసుకోవాలా, అదేవిధంగా కూడా రాజకీయ పార్టీ కూడా అర్థం చేసుకోవాలా. ప్రతి రాజకీయ పార్టీ కూడా మాకు ప్రతి హామీ ఇస్తా ఉన్నారు, ప్రతి దగ్గర హామీ ఇస్తున్నారు. అయితే ఈరోజు ఇది మాకు పార్లమెంట్లో చట్టబద్ధత చేస్తే సరైన న్యాయం జరగద్దని చెప్పేసి కూడా ఈ సందర్భంగా రాజకీయ పార్టీలకు కావచ్చు, ఈరోజు అధికారం ఉన్న పార్టీలు ప్రతి ఒక్కరు కూడా మేము విన్నపిస్తా ఉన్నాం. అయితే సుప్రీంకోర్టు అనేది ఏదైతే పంజాబ్ కోర్టు వేసిన దానికి ఈరోజు అది నిదర్శనంగా ఈరోజు ఆ యొక్క సక్సెస్ అవ్వటం, ఆ విధంగా సుప్రీంకోర్టు ఈరోజు తీర్పు ఇవ్వటం, ఆ రోజు కొట్టేసింది కరెక్ట్గా సెవెన్ పెంచి ఈరోజు ఆ తీర్పు ఇవ్వటం చాలా మాకు గర్వకారణం అయినా కావచ్చు. అయినా పార్లమెంట్లో ఇది పార్లమెంట్లో టూ బై థర్డ్ మెజార్టీతో ఈ యొక్క బిల్లు కానీ పెడితే మాకు ఒక సెక్యూరిటీగా ఒక నైన్ షెడ్యూల్లో కానీ దీన్ని చేరగలిగితే మాకు ఇంతకాలం చేసిన పోరాటానికి బూడిదలో పోసిన పన్నీరు కాకుండా ఇది తాత్కాలిక తీర్పు కాకుండా పార్లమెంట్లో బిల్లు పెడితేనే మాదిగ న్యాయం జరగద్దని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ జై మాదిగా, జై బ్రహ్మయ్య మాదిగ.
పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఒంగోలు జిల్లా నాగులుప్పలపాడు మండలం ఈదుమూడి గడ్డలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయం సామాజిక న్యాయం, సమాన పంపిణీ అనే లక్ష్యంతో ఏబి ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ ఏబిసిడి అనే లక్ష్యంతో దాదాపు ముప్పై ఏళ్ళుగా మాదిగలు, మాదిగ ఉపకులాలు అనేక పోరాటాలు, అనేక ప్రాణత్యాగాలు, అనేక ఉద్యమాలు, అనేక జైలు పాలతో చేసినటువంటి ఈ ఉద్యమ పోరాట ఫలితం ఈరోజు ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణకు న్యాయస్థానం చట్టం, సుప్రీంకోర్టు అత్యున్నతమైన స్థానం, ఆ యొక్క చట్టం ఈరోజు తీర్పు ఇవ్వడం, సెవెన్ బెంచ్ తీర్పు ఇవ్వడం మాకందరికీ శుభదాయకం. కానీ ఈ అన్ని ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ చేసుకోవచ్చు అనే తీర్పు ఇవ్వడం అయితే జరిగింది. కానీ మరి పార్లమెంట్లో చట్టబద్ధత కల్పించాల్సిన బాధ్యత కూడా అతి తొందరలో ఉందని మేము గుర్తు చేస్తూ, మరి అదేవిధంగా ఈరోజే ఆ ఆ యొక్క పార సుప్రీంకోర్టు తీర్పు రాగానే తెలంగాణ గవర్నమెంట్లో రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు వెంటనే స్పందించి ఆ యొక్క ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణకు మా యొక్క పూర్తి బాధ్యత చేస్తామని, తీర్మానం చేస్తామని చెప్పడం జరిగింది. మరి అదేవిధంగా ఆంధ్రాలో పుట్టిన ఉద్యమం, ఆంధ్రాలో పెరిగిన ఉద్యమం, ఆంధ్రాలో ఎన్నో పోరాటాలు, మాదిగల త్యాగాలు ఉన్నాయి కాబట్టి మరి మొట్టమొదటిగా ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నటువంటి నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు మాదిగల డప్పు కొట్టి, మాదిగల చెప్పు కుట్టి, మాదిగల కండవాలు వేసుకొని తిరిగినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు మరి వెంటనే స్పందించి ఈ రాష్ట్రంలో మాదిగలకు ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ బిల్లు ఎమ్మటే ఎమ్మటే పెట్టి ఆ యొక్క బిల్లు పాస్ చేసి మాదిగల ఆకాంక్షలు నెరవేరుస్తారని మరి మేము గుర్తు చేస్తూ మా యొక్క మా యొక్క నాయకుడు ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ గారి నాయకత్వంలో మరో ఉద్యమానికి సిద్ధమయ్యేందుకు ఈ జిల్లా నుంచి ప్రత్యేక ఉద్యమ నమస్కారాలు తెలుపుకుంటూ.